అందరికీ welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఈరోజు ఏ ఈరోజు అని కాదండి, ఏ రోజైనా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశాను అంటే ఆ రోజు ఒక్క ఇడ్లీ లేకపోతే ఒకటిన్నర ఇడ్లీ మాత్రమే తింటారు మా పిల్లలు. అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా ట్రై చేస్తాను. అప్పుడప్పుడు ఇడ్లీ పెట్టేదే రేరు, ఇడ్లీ పెట్టినప్పుడు ఈ విధంగా ట్రై చేస్తాను. ఒక బాండెలు తీసుకొని ఈ విధంగా నెయ్యి అండి, కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, పిల్లలకి బలం కూడా నెయ్యి, అందుకోసం అని చెప్పి ఆ నెయ్యిలో ఈ విధంగా కొబ్బరి కారం అండి. ఈ కొబ్బరి కారంలో నేను ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, తినేశనగపప్పు, తెల్లబాయలు ఒక రెండు మూడు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈ కారం తయారు చేసుకుంటానండి. ఈ కారాన్ని ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా వేసి వేయించాలండి. కొబ్బరి నెయ్యిలో వేగితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది నెయ్యిలో వేగుతుంటే అసలు ఎంత మంచి వాసన వస్తుందో. ఎక్కువ మాడిపోకుండా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇడ్లీని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకొని దానిలో యాడ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా వేయించితే నెయ్యి మొత్తం ఆ కారం మొత్తం ఇడ్లీలకు పట్టిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ చాలు ఈ విధంగా వేయించుకోవాలి. ఎక్కువ టైం అవసరం లేదండి, ఈ విధంగా వేయించుకోవాలి. విడిగా అస్సలు తినని వాళ్ళు ఈ విధంగా చేస్తే చెరి ఫోర్ ఇడ్లీ చేసినా సరిపోదండి ఇది. అంటే బాగా తింటారు ఈ ఇడ్లీని ఇష్టపడి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం జస్ట్ ప నిమ్మకాయ రసం హాఫ్ చెక్క పిండుకుందామండి. టేస్ట్ బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా పిండుకొని ఒక్కసారి నీట్గా కలిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి ఇడ్లీ. ఇంక పిల్లలకి పెట్టేస్తాను. ఇలా చేసి పెడితే మా పిల్లలు మారు మాట్లాడకుండా తినేస్తారండి ఇడ్లీ, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కోసారి స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో కూడా చేసి పెడతాను నేను ఇది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి. Thanks for watching this video. Please like and share and subscribe my channel.